ఆ ఇదిగోండి గెల. చెట్టుని ఎలాగ నరికేయాలి కదండి, దాని గురించి. జాగ్రత్తమ్మా. మనం హార్వెస్ట్ చేయడం కూడా చాలా కష్టం అండి, మనం పండించడం అనే కాదు, ఏదైనా కూడా హార్వెస్ట్ చేయడానికి కూడా చాలా కష్టపడాలండి. ఈరోజు ఇస్కాన్కి ఇద్దాం అనుకుంటున్నానండి గెల, నిండు గెల. అంటే ప్రభువులు అక్కడ ఇస్కాన్లో శ్రీకృష్ణ భగవానుడికి వంట చేసి పెడతారు, అలాగే ప్రభువులు కూడా. ఇదిగోండి ఇక్కడ పెట్టాము ఇలాగా గెల. పువ్వు రాము, ఈ అక్కడ పువ్వు వద్దాం, లేకపోతే ఇంకో ఈ కుర్చీలు వేసుకోమ్మా. అమ్మా రా కోసేచ్చండి.
అప్పుడే చేస్తుంది ఇక అది వేయండి ఇక.
ఇదిగో అమ్మ పువ్వు కోసేస్తున్నాం ఇప్పుడు, అరటి పువ్వు అండి.
పువ్వు చేయండి, పువ్వు చేశాక కాయ ఎదుగుతుంది.
పైకంటా వేస్తున్నావు చూసుకో, అరటి అరటికాయలు కూడా కట్ అయిపోతాయి.
అక్కడికి అక్కడికి.
అది చాలమ్మా అలాగా. అటు పక్కన ఒక పువ్వు కోయిచ్చేమో అనుకుంటున్నాను, అటు రా రాము చూద్దాం, కొయ్యగలిగితే కొయ్యలే. ఇదిగోండి అరటి పువ్వు. మా మామగారు మమ్మల్ని పర్యవేక్షిస్తున్నారు చూసారా, చేతులు ఎలా పెట్టుకుందా ఆవిడ.